అందరికీ జై భీమ్. మన దేశంలో నాలుగు వందల నలభై ఎనిమిది కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి. ఈ నాలుగు వందల నలభై ఎనిమిది ప్రభుత్వ రంగ సంస్థల్లో ఎగ్జిక్యూటివ్ లెవెల్ అయితేనేమి, నాన్ ఎగ్జిక్యూటివ్ అయితేనేమి, సూపర్వైజరీ లెవెల్ అయితేనేమి, skilled workers, unskilled workers, daily వేతనానికి పనిచేసే వాళ్ళు అయితేనేమి, కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేసే వాళ్ళు అయితేనేమి, వీళ్ళందరూ కలిపి పదిహేను లక్షల పద్దెనిమిది వేల ఐదు వందల ఎనభై మూడు మంది ఉద్యోగులుగా ఉన్నారు. ఈ నాలుగు వందల నలభై ఎనిమిది ప్రభుత్వ రంగ సంస్థల్లో కేవలం రెండు వందల డెబ్బై ప్రభుత్వ రంగ సంస్థల్లో మాత్రమే ఎస్సీ ఎస్టీలు ఉద్యోగస్తులుగా ఉన్నారు. ఈ రెండు వందల డెబ్బై కంపెనీల్లో ఎస్సీల విషయానికి వస్తే లక్ష నలభై నాలుగు వేల మంది ఎస్సీ ఉద్యోగులు ఉండగా ఎనభై ఎనిమిది వేల మంది ఎస్టీ ఉద్యోగులు ఉన్నారు. అంటే ఎస్సీ ఎస్టీలు కలిపితే రెండు లక్షల ముప్పై రెండు వేల మంది ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు ఉన్నారు. ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే, ఈ ఎస్సీ ఎస్టీలను ఉద్దేశించి చాలామంది ఏం చెప్తారంటే, అరే మీకేంట్రా రిజర్వేషన్లు ఉన్నాయి, మీకు చదువుకోగానే ఉద్యోగాలు వచ్చేస్తాయి, రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి మీరు పెద్ద కష్టపడక్కర్లేదు, ఇది చెప్తూ ఉంటారు. చాలామంది చదువుకున్న వాళ్ళు అయితేనేమి, చదువుకోలేని వాళ్ళు అయితేనేమి, చాలామంది ఈ రిజర్వేషన్ల పట్ల, ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ల పట్ల తమ అసహనాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు. అయితే ఎస్సీ ఎస్టీలు అయినంత మాత్రాన పిలిచి ఫ్రీగా ఉద్యోగాలు ఇస్తున్నారా? రెడ్ కార్పెట్ వేసి కంపెనీలో ఉన్న ఉద్యోగాలన్నీ ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్నారా? లేదు కదా. చూశారు కదా, నాలుగు వందల నలభై ఎనిమిది ప్రభుత్వ రంగ సంస్థల్లో పదిహేను లక్షల మంది ఉద్యోగస్తులుంటే అందులో ఎస్సీ ఎస్టీలు ఎంతమంది ఉన్నారు? రెండు లక్షల ముప్పై రెండు వేల మంది. ఇక బీసీల విషయానికి వస్తే వీళ్ళు రెండు లక్షల పదమూడు వేల మంది ఉన్నారు. ఎస్సీ ఎస్టీ ఓబీసీ ఈ రిజర్వేషన్లు అనుభవిస్తున్న వారి ఈ నెంబర్ ఎంత ఉందంటే నాలుగున్నర లక్షల మంది. మిగతా పది లక్షల మంది, ఈ పదిహేను లక్షల్లో నాలుగున్నర లక్షల మంది రిజర్వేషన్లు అనుభవిస్తున్న వారైతే మిగతా పది లక్షల పైచిలుకు ఎవరున్నారు? రిజర్వేషన్ నిజంగా ఎవరు అనుభవిస్తున్నారు? ఈ ఓసీలే కదా పది లక్షల మంది ఉద్యోగాలు. కాబట్టి ఇప్పటికైనా అసలు ఈ ఎస్సీ ఎస్టీల పట్ల, ఈ రిజర్వేషన్ల పట్ల మీరు మీ అసహనాన్ని ఇప్పటికైనా మానుకోవాలి. ఇది ఉదాహరణకి ప్రభుత్వ రంగ సంస్థలు, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో నడుస్తున్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలను ఉదాహరణగా తీసుకుంటే మనం ఇలా చెప్పుకోవచ్చు. ఇలా ప్రతి డిపార్ట్మెంట్ని చూస్తే కనుక ఈ నంబర్స్ ఇలానే ఉంటాయి ఇంచుమించుగా. కాబట్టి ఇప్పటికైనా మీరు రిజర్వేషన్ల పట్ల, ఎస్సీ ఎస్టీలకి ప్రత్యేకంగా ఈ రిజర్వేషన్ల పట్ల మీ అసహనాన్ని మానుకుని, అసలు దేశంలో రిజర్వేషన్లు ఎందుకు వచ్చాయి, రిజర్వేషన్ల వల్ల ఎవరు ఎక్కువ లబ్ధి పొందుతున్నారు, ఇలా ఆలోచన చేస్తే చాలా బాగుంటుంది. మీ ఎవరి పర్సంటేజ్ వాళ్ళకు ఉంది, ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళ వాటా వాళ్ళకు ఉంది, మీ రిజర్వేషన్స్ మీకున్నాయి. కాబట్టి ఎదర వాళ్ళ మీద మీ అసహనాన్ని వ్యక్తపరిచే బదులు మీరు మీ రిజర్వేషన్లో మీ పర్సంటేజ్లో మీరు బాగా చదువుకుని మీరు ఉద్యోగస్తులైతే అందరికీ మంచిది. ఎదుటి వారి మీద ఈ రిజర్వేషన్ల గోల ఆఫ్ చేస్తే మంచిదని మీ అందరికీ తెలియపరుస్తూ జై భీమ్, జై బుద్ధ, జై భారత్.